ఆమ్ ఆద్మీ పార్టీ అంటేనే కేజ్రీవాల్, కేజ్రీవాల్ అంటేనే ఆమ్ ఆద్మీ పార్టీ అన్నట్టుగా ఇన్ని రోజులు నడిచింది. కేజ్రీవాల్ ఏం చెప్పేవాడు? ఆమ్ ఆద్మీ పార్టీ లంచగొండితనానికి అంటే కరప్షన్కు విరుద్ధంగా పనిచేస్తుంది, కరప్షన్ను భారతదేశం నుండి చీపురుతో ఊడ్చేస్తుంది అని చెప్పేవాడు. అదేవిధంగా కుటుంబ పాలనకు చాలా దూరంగా ఉంటుంది ఆమ్ ఆద్మీ పార్టీ అని చెప్పేవాడు. కానీ ఇక్కడ ఒక వింత జరుగుతుంది. అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ అయిన తర్వాత ఆతిషి మర్లీనా, ఈమె మంత్రి కదా, ఢిల్లీ మంత్రి కదా, ఈమె కేజ్రీవాల్ స్థానంలో వస్తుంది లేదా రాఘవ్ చడ్డా ఈ పొజిషన్ను తీసుకుంటారు అని ఎక్స్పెక్ట్ చేశారు. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే ఈరోజు మనకు ఇండియా బ్లాక్కు సంబంధించిన మహార్యాలీ రామ్లీలా గ్రౌండ్స్లో జరిగింది. అదేవిధంగా 2 రోజులకెళ్ళి కూడా ఇక్కడ ఏం ప్రొజెక్ట్ చేస్తున్నారంటే అరవింద్ కేజ్రీవాల్కు వారసురాలు అతని భార్య సునీతా కేజ్రీవాల్ అని ఒక ప్రొజెక్షన్ అనేది జరుగుతుంది. అది ఈరోజు ప్రూవ్ అయిపోయింది. ఈరోజు రామ్లీలా మైదాన్లో జరిగిన మీటింగ్లో, ర్యాలీలో సోనియా గాంధీ పక్కకు ఈ అరవింద్ కేజ్రీవాల్ భార్యను కూర్చోబెట్టడం జరిగింది. ఈ అతిషి మార్లినాను ఎక్కడికో వెనకకు పంపించిండ్రు. అంటే ఇక్కడ పోటీ ఏంటంటే అతిషి మార్లీనా మరియు ఈ అరవింద్ కేజ్రీవాల్ మిసెస్కు అన్నమాట. అంటే బీహార్లో ఏ విధంగానైతే రబ్రీదేవిని ముఖ్యమంత్రి చేసిండ్రో అదేవిధంగా ఇక్కడ కేజ్రీవాల్ తన భార్యను డైరెక్ట్గా తీసుకొచ్చి ముఖ్యమంత్రి, ఆమె ఆమ్ ఆద్మీ పార్టీ మెంబర్ కాదు, ఒక ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, ఏ పొజిషన్ ఎక్కడ కూడా ఎలక్ట్ కాలేదు, కనీసం పార్టీ మెంబర్ కూడా కాదు. ఆమెను తీసుకొచ్చి ముఖ్యమంత్రి చేద్దామనే ఒక కుట్ర ఇక్కడ జరుగుతుంది. కుటుంబ పరిపాలనకు మళ్ళీ ఒక స్టార్టింగ్ పాయింట్ అనేది ఢిల్లీలో కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఢిల్లీ అనేది చిన్న రాష్ట్రము. ఇంకా ఈ మధ్యలో కేంద్ర ప్రభుత్వము పాస్ చేసిన రూల్స్ వల్ల ఏమైందంటే ఈ కేజ్రీవాల్ పోస్టుకు పేరుకు చీఫ్ మినిస్టరే కానీ కనీసం ఒక మేయర్కున్న అధికారాలు కూడా లేవు. అక్కడ ఏదైనా అవసరమైతే చిన్న చిన్న పోస్టర్లు, ఎలక్ట్రికల్ పోలు నాటడం తప్ప కేజ్రీవాల్ దగ్గర అసలు పవరే లేదు. సో ఈ పరిస్థితులలో అక్కడ పంజాబ్లో ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నాడో భగవంత్ మాన్ ఎప్పటికెల్లో సమయం కోసము అదును కోసం చూస్తున్నాడు. ఇక్కడ కొట్లాట ఏం జరుగుతుంది? మర్లీనాకును సునీతా కేజ్రీవాల్కు మధ్య పోటీ జరుగుతుంది కేజ్రీవాల్ వారసత్వానికి. ఈ క్రమంలో రెండు కోతులు కొట్లాడుకుంటా అంటే, సారీ, రెండు పిల్లులు కొట్లాడుకుంటా అంటే ఒక కోతి ఏ విధంగానైతే అడ్వాంటేజ్ తీసుకుంటుందో అక్కడ భగవంత్ మాన్ పూర్తిగా పంజాబ్ యొక్క ఆప్ పార్టీ మీద దాని మీద పట్టు కోసము దాన్ని ఆక్రమించేటందుకు ఆల్మోస్ట్ సక్సెస్ అయిందా అని అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే కేజ్రీవాల్ అరెస్ట్ అయిండో, కేజ్రీవాల్ అరెస్ట్ మీద ఏవైతే లొల్లులు అంటే అల్లర్లు ఎక్స్పెక్ట్ చేశారో ఆ ఎక్స్పెక్టేషన్ అంతా కూడా పంజాబ్కి వెళ్ళే ఉండే. పంజాబ్ నుండి భారీ ఎత్తున ప్రజలు వస్తారు, విధ్వంసకారులను భగవంత్ మాన్ పంపిస్తాడు, ఢిల్లీని అస్తవ్యస్తం చేస్తాడు. ఇంతకుముందు షహీన్ బాగు, అదేవిధంగా రైతుల అల్లర్ల సమయంలో రైతు ఫామ్ లాస్కి సంబంధించిన అల్లర్లలో ఏ విధంగానైతే ఢిల్లీని కుదిపేస్తాడో ఆ విధంగా ఈ భగవంత్ మాన్ నుండి సపోర్ట్ వస్తుంది, అక్కడ నుండి ప్రజలు వస్తారు అని ఎక్స్పెక్ట్ చేసిండ్రు. కానీ భగవంత్ మాన్ కొంచెం తెలివిగా ఒక 2 సార్లు స్టేట్మెంట్స్ ఇచ్చిండు, కానీ ఎక్కువగా మీడియా బయటికి రాలేదు, బయటికి వచ్చి మీడియాలో కనబడలేదు, ఎటువంటి ఎక్కువ సపోర్ట్ను కేజ్రీవాల్కు చూపెట్టలేదు. సో ఈ క్రమంలో ఏంటంటే జనరల్గా రాఘవ్ చెడ్డా ఎవరైతున్నారో వాడు కూడా, రాఘవ్ చెడ్డా లాంటి వ్యక్తులు కూడా బయటకు వచ్చి ఫుల్ సపోర్ట్ ఇస్తారు, ఈ భగవంత్ మాన్ అనేవానికి ప్లేసే లేదు అనేది జనరల్గా ఒక ఒపీనియన్ ఉండే. కానీ ఇప్పుడు భగవంత్ మాన్ ఈ పరిస్థితులను తనకు అనుకూలంగా మలుచుకొని అక్కడ ఎంపీ టికెట్లు కానీ, జనరల్గా ఇంకేమన్నా పోస్టింగ్స్ కానీ, ట్రాన్స్ఫర్స్ కానీ ఇవన్నీ చీఫ్ మినిస్టర్ పేరుకే ఉండే భగవంత్ మాన్. కానీ మొత్తం డెసిషన్స్ అంతా కూడా అరవింద్ కేజ్రీవాలే తీసుకునేది, ఢిల్లీకి వెళ్ళి ఆపరేట్ చేసేది. కానీ ఇప్పుడు ఫుల్ పవర్స్ ఎలక్షన్స్ విషయంలో, ఎలక్షన్ స్ట్రాటజీస్ విషయంలో, ఎలక్షన్స్ అదేవిధంగా ఎలక్షన్స్కి సంబంధించిన వాగ్దానాల విషయంలో, అదేవిధంగా క్యాండిడేట్ సెలక్షన్లో కూడా total hand, full hand Bhagwant Mann తీసుకున్నాడు. అవసరమైతే ఈ మళ్ళీ ఎప్పుడన్నా కొన్ని రోజుల తర్వాత కేజ్రీవాల్ విడుదల వచ్చేసరికి ఈ పార్టీ అనేది ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన పంజాబ్ శాఖ అనేది మొత్తము భగవంత్ మాన్ చేతిలో పూర్తిగా వెళ్ళిపోతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఆప్ను, ఆమ్ ఆద్మీ పార్టీని భగవంత్ మాన్ పూర్తిగా ఆక్రమించాడా అనే ఒక డౌట్ వస్తుంది. Please comment. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, నోటిఫికేషన్ కోసం ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. Thank you. జై హింద్.